సి మేడం, నీట్నెస్కి సంబంధించి మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అందుబాటులో ఉంటాను. నాకు కంప్లైంట్ చేయండి. Okay, bye.
Okay, bye.
Thank you. Nice girl. Hello, excuse me, ఈ పాదముద్రలు తమరివేనా? అంత అవసరం లేదు, ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను. ఇంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు, ఇంతకీ తమరెవరో?
నా పేరు కొమరయ్య భువనగిరి. పెళ్లి కోసం వచ్చినాం. Room number five nought one.
ఇక్కడ ఇక్కడ ఉమ్మేయకూడదు, ఇది ఫైవ్ స్టార్ హోటల్.
అరే ఇవెందుకు పెట్టిందా? ఉమ్మనికి తొట్లు, కప్పనికి చెట్లు. అరే పాగలగాని లేకున్నావు.
ఉమ్మనీకి తొట్లు, కవర్ చేసేందుకు చెట్లు. నాకెంత నాలెడ్జీ పెంచావురా.